మహాత్మా గాంధీ యూనివర్సిటీలో ఎన్ఎస్యుఐ విలేకరుల సమావేశం. నేడు మహాత్మా గాంధీ విశ్వవిద్యాలయంలో ఎన్ఎస్యుఐ అధ్యక్షుడు సర్దార్ నాయక్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ఎన్ఎస్యుఐ నాయకులు మాట్లాడుతూ, ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నాడు నల్గొండ రైతు ధర్నాకి కేటీఆర్ వచ్చి వెళ్లే సందర్భంలో మహాత్మా గాంధీ యూనివర్సిటీ దగ్గర ఆగి యూనివర్సిటీలో లేని అపోహల్ని వారి విద్యార్థి సంఘ నాయకుల ద్వారా కల్పించడం జరిగిందని అన్నారు. అధికారంలో ఉన్నప్పుడు యూనివర్సిటీ విద్యార్థుల సమస్యల పట్ల నిర్లక్ష్య ధోరణి అవలంబించి నేడు అధికారం పోయిన తర్వాత విద్యార్థుల సమస్యల గురించి మాట్లాడడం విడ్డూరంగా ఉందని అన్నారు. విలేకరుల సమావేశంలో వడ్డే భూపాల్, సందీప్, శ్యామ్, వంశీ, దశరథ్, గౌతమ్, ఉదయ్, సాయిరాం, ప్రవీణ్ తదితర ఎన్ఎస్యుఐ నాయకులు పాల్గొన్నారు.
ఇక్కడున్న పెద్దలకి అలాగే మీడియా మిత్రులకి అందరికీ నమస్కారము. మొన్న రైతు ధర్నాలు అని చెప్పేసి కేటీఆర్ నల్గొండకు రావడం జరిగింది. నల్గొండకు వచ్చిన సందర్భంగా మహాత్మా గాంధీ యూనివర్సిటీ హైవే దగ్గర ఆగడం జరిగింది. హైవే దగ్గర ఆగి మహాత్మా గాంధీ యూనివర్సిటీ గురించి మాట్లాడడం జరిగింది. గత పది సంవత్సరాల ప్రభుత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు ఏ రోజు మహాత్మా గాంధీ యూనివర్సిటీ గురించి మాట్లాడలేదు. ఇప్పుడు ప్రభుత్వం పోయిన తర్వాత మహాత్మా గాంధీ యూనివర్సిటీ గురించి మాట్లాడడం జరిగింది. అలాగే మెస్సులో వాళ్ళకు ఫుడ్ ఎలా ఫుడ్ పెడుతున్నారు అనేది ఏ రోజు తెలుసుకోలేదు. అధికారం పోయిన తర్వాత మెస్సులో ఫుడ్ మీరు అట్లా ఎట్లా పెడతారని చెప్పేసి ప్రశ్నిస్తుర్రు. అదే అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ ఏ రోజు మాకు రాలేదు. అలాగే నల్గొండ నల్గొండకు వచ్చి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గురించి మాట్లాడడం జరిగింది. ఈ కోమ ఈ కోమటిరెడ్డి వెంకటరెడ్డి మనకు తెలంగాణలో ఉన్నప్పుడు, తెలంగాణ అప్పుడు ప్రభుత్వం బీజేపీ అది బీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చినప్పుడు మంత్రి పదవి వస్తే మంత్రి పదవిని త్యాగం చేసిన ఎవరైనా ఉన్నారా అంటే ఈ తెలంగాణలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు. ఈ మహాత్మా గాంధీ యూనివర్సిటీని తెచ్చిందా ఎవరా అంటే మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అలాంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కోమటిరెడ్డి వెంకటరెడ్డిని విమర్శించే స్థాయి కేటీఆర్ది కాదు. కేటీఆర్ కేటీఆర్ కేసీఆర్ కలిసి ఇద్దరు అధికారంలో ఉన్నప్పుడు ఏ రోజు మహాత్మా గాంధీ యూనివర్సిటీ గురించి మాట్లాడలేదు. Thank you.
జరిగిన బీఆర్ఎస్ నాయకులు రైతు ధర్నాన్ని రైతులను మోసం చేసిన వారే రైతు ధర్నా పేరిట మళ్ళా ప్రజలని రైతులను మభ్యపెట్టేందుకు కేటీఆర్ గారు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నల్లగొండకు వచ్చే క్రమంలో యూనివర్సిటీ దగ్గర ఆపి యూనివర్సిటీకి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కానీ అన్యాయం చేస్తున్నారని చెప్పిపోవడం జరిగింది. ఒక్కసారి మీరు ఆలోచన చేసుకోండి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనే వ్యక్తి యూనివర్సిటీ తీసుకొచ్చి రాజశేఖర రెడ్డి హయాంలో తీసుకొచ్చి ఇక్కడ యూనివర్సిటీని స్థాపించి ఇక్కడ ఉన్న రైతులకు ఎటువంటి అన్యాయం జరగకుండా వాళ్ళను ఒప్పించి వాళ్ళకు తగిన నష్టపరిహారం చెల్లించి యూనివర్సిటీని తొందరగా కంప్లీట్ చేసి ఇక్కడ ఎంతోమంది విద్యార్థుల పాలిట దైవంగా నిలిచి వారికి నిత్యం ఏ ఏ అసౌ అసౌకర్యం కలగకుండా ప్ర ప్రతిపక్షంలో ఉండి కూడా అధికార పక్షంలో ఉండి కూడా నిరంతరం పేద ప్రజల కోసం, విద్యార్థుల కోసం, రైతుల కోసం నిరంతరం ప్రతిరోజు ఆలోచించే వ్యక్తి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని నేను దగ్గరుండి చూస్తున్నా. నీకు ఏ మేరకని నల్లగొండకు ఇవాళ వచ్చినావు, నల్లగొండకు ఏం చేసినావు, రైతులకు ఏం చేసినావు? రైతు బంధు పేరిట వందల లక్షల కోట్ల ఎకరాల పేరిట దోచుకొని తిన్నావు. రైతు బంధు అనేది ఎవరికి ఇవ్వాలి? నిజమైన వ్యవసాయం చేసే రైతులకు ఇవ్వాలి. నువ్వు ఎవరికి ఇచ్చినావు? వెలమ దొరలకు, రెడ్డి సామాజిక వర్గానికి వందల ఎకరాలకు, లక్ష వేల ఎకరాలకు ఉన్న వాళ్ళకు రైతు బంధు దోచిపెట్టి పేద ప్రజల అలా ఉన్న పేద ప్రజలను దో అన్యాయం చేసినావు అని చెప్తున్నాం. ఈరోజు మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలనలో ఏదో ఎటువంటి భూములకు పోతుంది రైతు బంధు అనే ఎంక్వైరీ పేరిట ఎంక్వైరీ చేసి ఒక ఎల్లారెడ్డిగూడెం శివార్లో అరవై ఎకరాలను గుర్తించి హోటల్స్కు, వెంచర్లైనా కన్స్ట్రక్షన్ అయినా భూములకు రైతు రైతు బంధు ఇస్తున్నారని చెప్పి అరవై ఎకరాలను గుర్తించడం జరిగింది. అదే చెరుగడ్డి శివార్లో నూట అరవై ఎకరాలని దు దుర్వినియోగంగా వెంచర్లకు, కమర్షియల్ కమర్షియల్ భూములకు రైతు బంధు ఇన్ని రోజులు పదేళ్ళు ఇచ్చినావు, ఏం చేసినావు నువ్వు? ఇవాళ అదే ప్రజాపాలన కాకపోతే ఒక నెల లేటు కావచ్చు, రెండు నెలలు కావచ్చు, మనం చేసేదైనా కూడా పేద ప్రజలకు, దళితులకు, పేద బీసీ వర్గానికి న్యాయం జరిగేలా ఆ రైతు బంధుని దుర్వినియోగం కాకుండా పేద ప్రజల సొమ్ము రాష్ట్ర ప్రయోజనాలకు ఉపయోగించాలి, రాష్ట్ర ప్రజల కోసం ఉపయోగించాలనే దానితోనే ఈరోజు సర్వే పేరిట అన్ని అన్నీ కూడా తొలగించి అర్హులకు ఇవ్వాలని ఇవాళ మన ప్రజాపాలన రేవంత్ గారు రేవంత్ రెడ్డి గారు చేస్తున్న దానికి ఓర్చుకోలేక నీ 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 దొంగతనం బయటపడదని ఇవాళ మళ్ళీ రైతు ధర్నా పేరిట నువ్వు ఈ రకంగా చేస్తున్నావు. నువ్వు ఒక్కసారి ఆలోచన చేయి. ప్రతి ఒక్క రోజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నువ్వు ప్రజ తెలంగాణ రాకముందుకు తెలంగాణ విద్యార్థులు చనిపోతున్నారని చేసి అధికార పార్టీ మీద కొట్లాడి అతనుకున్న మంత్రి పదవిని తృణప్రాయంగా తెలంగాణ రాష్ట్రం కోసం పక్కన పెట్టి మంత్రి పదవి మళ్ళీ తెలంగాణ వచ్చి మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాడని మంత్రి పదవి తీసుకుంటానే మా మూడు మూడు సంవత్సరాలు ఉన్న మంత్రి పదవిని పక్కన పడేసినటువంటి మహనీయుడు, పేదల రాష్ట్ర ప్రజల పాలిట దేవునిగా మారిన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని విమర్శించే స్థాయి నీది కాదు, హరీష్ రావుది కాదు. నిన్ననే చెప్పిండు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, నువ్వు కానీ నీ బావు కానీ నా కాలుగొడ్డి సమానంగా, కాలుగొడ్డిగా దేనికి కూడా నువ్వు సమానం కావు. రా మళ్ళా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు క్లాక్ టవర్ సెంటర్లో కూర్చుంటాడు, నువ్వు రా, నీ అయ్యని తీసుకొని రా, చర్చకు సిద్ధం. నల్లగొండకు చేసింది నువ్వేంది, కాంగ్రెస్ పార్టీ చేసింది ఏంది, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు చేసిందో చర్చకు రమ్మన్నాడుగా, డేట్ ప్రకటించు. ఆ డేట్ నాడు మా నాయకులు వస్తారు, నీకు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు అనే నాయకుడు అక్క అక్కర్లేదు, మా మున్సిపాలిటీ నాయకులే చాలు నీకు సమాధానం చెప్తానికి. నేను మొన్న జరిగిన మున్సిపాలిటీ సంఘటన కూడా మీరు చూసిర్రు. ఎవరు లేని సమయంలో ఆ కంచర్ల భూపాలరెడ్డి అనే వ్యక్తి యూనివర్సిటీ మన మున్సిపాలిటీకి పోయి దౌర్జన్యంగా అక్కడ ఉన్న మున్సిపల్ కమిషనర్ ఆఫీసులో దౌర్జన్యంగా అన్ని ఇర్రగొట్టి కుర్చీలు తెచ్చి పూల కుండలు ఇచ్చి ఒక చిల్లర చిల్లర వ్యక్తిగా ప్రవర్తించే మీ స్థాయి తగ్గించుకొని మీ పార్టీ స్థాయి దిగదార్చినవు. ఈ యాభై ఐదు వేల మెజార్టీ మీద ఓడిపోయినా కూడా మీకు సిగ్గు రాలేదు. ఇంకా ప్రజలు గమనిస్తున్నారు. వచ్చే క్రమంలో డిపాజిట్ కూడా గల్లంత అయితే నిలబడే వ్యక్తి కూడా బీరాదు కరువు ఉంటాడు. అందరూ జైలు పాలయ్యేది తథ్యమని చెప్తున్నా. ఇంకొకసారి యూనివర్సిటీ గురించి తెలుసుకొని విద్యార్థులను అడిగి తెలుసుకుని ఎవరో ఇద్దరు దొంగ ముఠా ఉన్నారు ఇలా, వాళ్ళని పట్టుకొని నువ్వు మాట్లాడితే నువ్వు కూడా ఆ దాంట్లో చేరిపోతావు అని మరొకసారి విన్నవించుకుంటున్నావు. ఇంకొకసారి.
నీ పదేళ్ల పరిపాలనలో నీ ఎన్నో టీజీపీఎస్సీలు ఉన్నటువంటి పేపర్ లీకేజీలు, నువ్వు నీ పదేళ్ల పరిపాలన ఉన్నటువంటి ఉద్యోగాలు రాష్ట్రం చూసి మిమ్మలను నల్లగొండ జిల్లాలో ఉన్నటువంటి అసెంబ్లీలలో ఏడ కూడా మీకు సరిపడా మెజార్టీ డిపాజిట్ లేకుండా చేసిర్రు. అలాగే నువ్వు మొన్న పార్లమెంట్ స్థానాల్లో రెండు పార్లమెంట్ స్థానాల్లో కూడా నీకు సరిపడా డిపాజిట్ రాకుండా చేసిర్రు. నువ్వు నల్లగొండకు వచ్చి మా మా మంత్రి కోమటిరెడ్డి గారి గురించి మాట్లాడే హక్కు నీకు లేదు. నువ్వు మేము వచ్చిన పన్నెండు నెలలు యాభై ఆరు ఉద్యోగాలు భర్తీ చేసినాం. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి రాష్ట్రాలలో ఏక సంవత్సరంలో యాభై ఆరు ఉద్యోగాలు చేసినటువంటి పార్టీ అంటూ ఏమీ లేదు, అది ఒక కాంగ్రెస్ పార్టీ. ఆనాడు రైతుల గురించి మాట్లాడిన ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేసిందంటే ఒక కాంగ్రెస్ పార్టీ. ఆనాడు రాజశేఖర రెడ్డి అయినా ఈరోజు రేవంత్ రెడ్డి అయినా మీరు కాంగ్రెస్ పార్టీని విమర్శించేంత స్థాయి లేదు. మీ నాన్న విమర్శించేంత స్థాయి లేకనే మీ నాన్న ఫామ్ హౌస్ నుంచి బయటకు వెళ్ళట్లేడు. కావున దీన్ని దృష్టిని పెంచుకొని ఇంకోసారి నువ్వు మహాత్మా గాంధీ యూనివర్సిటీ గురించి కానీ మా మంత్రి కోమటిరెడ్డి గురించి కానీ విమర్శించేంత స్థాయి లేదు. నీకు ఏం తెలుసు అని మాట్లాడుతున్నావు? నువ్వు మీ నాన్నని చూసుకొని మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ అయినావు. అదే మా మంత్రి యువ మా మంత్రి యువ యువజన నాయకుడిగా వచ్చి ఈరోజు మంత్రిగా ఐదు సార్లు ఎమ్మెల్యేగా అయిందంటే నువ్వు ఒకసారి ఆలోచించుకోవాలి. కాంగ్రెస్ పార్టీ గురించి నువ్వు విమర్శించేంత స్థాయి కాదు నీది. నువ్వు అమెరికా నుంచి వచ్చి ఏదో మా నాన్న పేరు మీద ఎమ్మెల్యేలు అయ్యి మంత్రి అయినావు. కావున నువ్వు ఇంకోసారి మహాత్మా గాంధీ యూనివర్సిటీ కానీ నల్లగొండలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు ఎమ్మెల్యేల గురించి మాట్లాడేంత హక్కు లేదు నీకు. కనుక దీన్ని మేము ఎన్ఎస్యూఐ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం.